Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బాతుగుడ్డు ఆమ్లెట్ అండి. ఈ ఆమ్లెట్ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అన్ని కోడిగుడ్ల కన్నా కూడా బాతుగుడ్లు ఎక్కువ పోషక విలువలు ఉంటాయండి. ఇప్పుడు ఆమ్లెట్ వేయడానికి రెండు బాతుగుడ్లు తీసుకున్నానండి. ఈ బాతుగుడ్లు అనేవి కొంచెం నీచు వాసన అనేవి వస్తాయన్నమాట. ఆ వాసన లేకుండా మన ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకండి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాం. ఉల్లిపాయ అనేది ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. అలాగే ఒక స్పూన్ కారం, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా అండి, ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాతుగుడ్లను వేసుకుందాం. బాతుగుడ్లు అనేది డైజెషన్ అవ్వడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. బాగా ఉడికించి తీసుకోవాలి, లేదా ఇలాగా ఆమ్లెట్ రూపంలో అయినా తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేటట్టు బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా కలిపితే మనకి ఆమ్లెట్ అనేది అంత బాగా వస్తుందండి. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోసి వేడి చేసుకున్నానండి. ఇప్పుడు ఆమ్లెట్ అనేది వేసుకుందాం. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీ అయిన బాతుగుడ్డు ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.